Hi hello welcome back to our channel. ఈరోజైతే ఇలా తక్కువ చీరలో వచ్చిన తక్కువ పీస్తో అయితే నేను 34 సైజు బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఇది అయితే 75 సెంటీమీటర్సే ఉందండి, చాలా తక్కువగా ఉంది. అలాగే లెంత్ విడ్త్ కూడా చాలా తక్కువగా ఉంది. సో దీనితో అయితే నేను బ్లౌజ్ అయితే ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో, ఇలా తక్కువ క్లాత్ వచ్చినప్పుడు ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే బ్లౌజ్ బాగుంటుందో అయితే చూపిస్తానండి. సో దీనికైతే షేప్ పట్టి అనేది ఉంది. సో ఇప్పుడు అయితే ఇలా చాలా తక్కువ క్లాత్ అయితే వచ్చింది కదండి. అలాగే మనకి సైడ్ జాయింట్స్ అనేవి కూడా ఎక్కువగా పడతాయి కాబట్టి నేను అయితే ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14.5 ఉంది. సో దీనికి ఎక్స్ట్రా 1 ఇంచ్ అయితే యాడ్ చేసుకొని 15.5 వరకు అయితే పెట్టుకోవాలండి. సో మనకి ఎక్స్ట్రా 1 ఇంచ్ అనేది కింద జాయింటింగ్కి, షోల్డర్ జాయింటింగ్కి అయితే పడుతుంది. సో దానికనేసి 1 ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. మనము ఎగ్జాక్ట్గా దానంతే పెడితేనైతే మనకు బ్లౌజు లెంత్ అనేది తగ్గిపోతుంది. సో ఇప్పుడు నడుం లూజ్ వచ్చేసి 34 అండి. ఈ 34ని చూడండి, 34 వచ్చింది కదా. ఈ 34ని అయితే మనం డైరెక్ట్గా అయితే చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా టేప్తో అయితే 4 ఫోల్డింగ్స్ చేసుకొని మనం వచ్చిన మెజర్ని అయితే ఒక పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక పాయింట్తోని కూడా మనకి బ్లౌజు లూజు టైట్ అనేది వస్తుంది. సో కరెక్ట్గా అయితే మనం మెజర్ అయితే చేసుకోవాలి. ఇక్కడ 8.5 దగ్గర ఒక మార్కింగ్, బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచు, అలాగే 2 ఇంచెస్ అయితే లూజ్ కోసం అయింది. అలాగే ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి 5.25 పెడుతున్నాను. అయితే కస్టమర్ వచ్చేసి నాకు షోల్డర్ పైన ఎక్కువగా ఉండాలి కొంచెము అంటేను నేను 5.25 పెడుతున్నాను. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్, అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి 3.25. ఈ పావు ఇంచుతోని అయితే మనకి షోల్డర్ విడ్త్ అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. నేను నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ పెట్టాను కదా. ఇక్కడ నెక్ డౌన్ విడ్త్ వచ్చేసి 2.25 పెట్టాను. సో ఇక్కడ రౌండ్ కోసం అయితే 1 ఇంచ్ పెట్టానండి. ఇలా క్రాస్గా 1 ఇంచ్ పెట్టేసుకొని దాన్ని జాయిన్ చేసుకుంటూ ఇలా మనం రౌండ్ అయితే గీసుకుంటే నీట్గా అయితే వస్తుంది. సో డీప్నెస్ అయితే ఎక్కువగా అవసరం లేదనేసి అలా పెట్టాను. సో ఇక్కడ మనము పైన 5.25 తీసుకున్నాం కదా, కొంచెం కింది నుంచి అయితే 5.25 ఉందా లేదా అని అయితే ఒక మార్కింగ్ పెట్టుకొని ఇలా స్ట్రైట్గా హార్మ్ డౌన్ కోసం అయితే 6 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే సైడ్కి ఒక మార్కింగ్ చేసుకొని 1.5 ఇంచుకి అయితే ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని అయితే మనం హార్మ్ రౌండ్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ హార్మ్ లూజ్ వచ్చేసి బ్లౌజ్ మెజర్తో అయితే 9 ఇంచెస్ వచ్చింది. మనము క్లాత్ను స్ట్రైట్గా పట్టుకుంటే సరిపోతుందండి. హ్యాండ్ అండ్ షోల్డర్ దగ్గర నుంచి మనకి సైడ్ జాయింట్ ఎక్కడ ఉందో అక్కడ వరకు అయితే సో ఎక్స్ట్రా 2 ఇంచెస్. సో ఇక్కడ అయితే మనకి షోల్డర్ మిడిల్లో అయితే మనము బ్యాక్ డాట్ అయితే వేసుకుంటాం కదండి. సో మనం సైడ్కి చూడండి ఒక హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పెట్టుకుంటే 1 ఇంచు డిస్టెన్స్ అయితే వస్తుంది. మనం సైడ్కి 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇక్కడ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ డాట్స్ కోసం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి సైడ్కి ఒక 3/4 ఇంచు వరకు అయితే ఇలా క్రాస్గా అయితే లైన్ అయితే తీసుకోవాలి. చూడండి, మనం బ్యాక్ డాట్ వచ్చేసి 5 ఇంచెస్ పెట్టుకోవాలి. మనకి నెక్ షేప్ కరెక్ట్గా రావాలి, నెక్ అనేది లేవకుండా ఉండాలి అంటే 5 ఇంచెస్ పెట్టుకోవాలండి. 4.5 5 ఇంచెస్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. నీట్గా అయితే వస్తుంది, మనకు షేప్ నీట్గా కనబడుతుంది, లేవకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ కింద సైడ్ పైన క్రాస్గా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి వరకు అయితే కట్ అయితే చేయాలి. సో ఇప్పుడు నేనైతే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి కటింగ్ అయితే చేస్తున్నాను. సో ఇలా తక్కువ క్లాత్ వచ్చినప్పుడు అయితే ఇలా స్టిచ్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ చేసుకుంటే బ్లౌజ్ అయితే నీట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వారికి అయితే షేప్ బెల్ట్, షేప్ మెజర్మెంట్స్ అనేవి ఏం డిస్టర్బెన్స్ అనేవి ఏం లేకుండా అయితే ఈజీగా అయితే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ డౌన్ కోసం అయితే హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేశాను. ఎందుకంటే నేను ఫ్రంట్ సైడ్ కూడా స్ట్రైట్ కటింగ్ అయితే పెడుతున్నాను, క్రాస్ కటింగ్ కూడా పెట్టుకోవచ్చు. సో నాకు మెయిన్ క్లాత్లో అయితే క్లాత్ సరిపోదనేసి స్ట్రైట్ కట్ అయితే పెడుతున్నాను. చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. సో ఇలా మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకుందామండి.
మనకి బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత వచ్చిందో ఫ్రంట్ పార్ట్ లెంత్ కూడా అంతే తీసుకోవాలి. ఈ సేమ్ మనం నార్మల్ బ్లౌజ్కి అయితే 2 ఇంచెస్ లెస్ చేసి అయితే మనం మార్కింగ్ చేసుకుంటాం కదా, అలా కాకుండా దీన్ని అయితే సేమ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోవాలి. క్రాస్ కావాలంటే క్రాస్ పెట్టుకోవచ్చు, స్ట్రైట్గా కావాలంటే స్ట్రైట్గా పెట్టుకోవచ్చు. క్రాస్గా పెట్టుకుంటే మనకి షోల్డర్ డౌన్ అనేది అవసరం లేదు. ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటే షోల్డర్ డౌన్ అనేది తీసుకోవాలి. సో నేను ఇక్కడ స్ట్రైట్గానే తీసుకున్నాను కాబట్టి మనకి క్లాత్ ఎక్కడ సెట్ అవుతుందో అక్కడైతే సేమ్ బ్యాక్ పార్ట్ ఎంత లెంత్ ఉందో అంతే లెంత్తో అయితే మనము అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు అయితే సరిపోతుందండి, ఫ్రంట్ నెక్ తీసుకుంటాం కాబట్టి. ఇక్కడ కొంచెం క్రాస్గా తీసుకున్నాం కదండి, ఇలా స్ట్రైట్గా అయితే లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. మనము ఎందుకంటే ఫ్రంట్ సైడ్ డాట్స్ అనేవి వేసుకుంటే క్లాత్ అనేది కొంచెం ఎక్కువ పోతుంది. ఇలా ఎక్కువగా ఉంటే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది ఈక్వల్గా ఉంటుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు డిస్టెన్స్తో అయితే లోతు అనేది మార్కింగ్ చేశాను. ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి 6.5 అండి, 8 inches, 8.5 inches. So ఇలా 6.5 వరకు అయితే ఇలా లైన్ అయితే తీసాను. ఇక్కడ కూడా ఒక పావు ఇంచు అయితే బయటికి మార్కింగ్ చేసుకొని అయితే ఇలా రౌండ్ అనేది గీసాను. సో ఇక్కడ కింద షేప్ పట్టి దగ్గర మనము దీనికి షేప్ పట్టి లేదండి, ఇక్కడ ఒక 2 ఇంచెస్ కింద చేసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి పైకి ఒక 2 ఇంచెస్ తీసుకోవాలి. మనము బ్యాక్ పార్ట్కి అయితే ఒక ముప్పావు ఇంచు 1 ఇంచు వరకు అయితే తీసాం కదా. సో చూడండి, ఇంత డిస్టెన్స్ స్ట్రైట్గా తీసుకుంటే అయితే ఇంత డిస్టెన్స్ వస్తుంది, 1 ఇంచు డిస్టెన్స్. సో మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్కు తీసాం కాబట్టి ఫ్రంట్ పార్ట్కి అయితే ఎక్కువ ఏం అవసరం లేదు, ఎందుకు అంటే మనకి షేప్ అనేది అవుట్ అవుతుంది. సో బ్యాక్ పార్ట్ ఎలా తీసుకున్నామో ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే తీసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర నుంచి అయితే మనం షేప్ పట్టి కోసం ఎలా అయితే ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే చేస్తామో అలాగూ ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇది ఏ సైజు వరకైనా కూడా సెట్ అవుతుంది. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఉంటే ఒక కిందికి బ్లౌజు ఫ్రంట్ లెంత్ ఎంత ఉందో అయితే చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ అంత అవసరం ఏం లేదండి. సో ఇక్కడ ఫ్రంట్ డాట్ మెయిన్ డాట్కు అయితే 4 ఇంచెస్ తీసుకోవాలి. మనం నార్మల్ బ్లౌజ్కి అయితే షేప్ పట్టి 2 ఇంచెస్ ఉంటుంది, పైన 2.5 ఇంచు లెంత్ అయితే తీసుకుంటాం కదా. సో అంతే లెంత్తో ఇక్కడైతే 4 ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. 4 ఇంచెస్ సరిపోతుందండి. ఇక్కడ పైన సెంటర్ పాయింట్ వచ్చేసి 10.5 11 ఇంచ్ అయితే వస్తుంది ఎవరికైనా. సో నేనైతే ఇక్కడ చూడండి 10.5 వరకు పైన ఉన్న మార్కింగ్ అయితే సెంటర్ పాయింట్ అండి.
కింద ఉన్నదేమో 4 ఇంచెస్ మెయిన్ డాట్ కోసం ఉన్న మార్కింగు. సో చూడండి, 4 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇది అయితే మెయిన్ డాట్ అండి. ఎందుకంటే ఇది షేప్ పట్టి అనేది లేదు కాబట్టి 4 ఇంచెస్ అనేది మెయిన్ డాట్ అనేది తీసుకుంటేనే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఉక్స్ పట్టి సైడు లెంత్ వచ్చేసి 7 ఇంచెస్ వచ్చింది. సో మనకి కింద కొంచెం జాయింటింగ్కి ఒక పావు ఇంచ్ వరకు పోతుంది. అలాగే పైన హెమ్మింగ్ చేయడానికి అయితే ఒక పావు ఇంచు స్టిచ్చింగ్ చేసి హెమ్మింగ్ చేయ వరకు అయితే ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ వరకు పోతుంది కదా. సో అందులో మిగిలిన క్లాత్ మిగిలిన లెంత్లో హాఫ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి మిడిల్ పాయింట్. ఇలా ఒక 2 ఇంచెస్ వరకు అయితే మనము ఉక్స్ పట్టి సైడ్ డాట్ అయితే వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఆర్మ్ రౌండ్ సైడ్ వచ్చే డాట్కి అయితే ఇలా క్రాస్గా అయితే 4 ఇంచెస్ లెంత్తో అయితే తీసుకోవాలి. మనకి ఇక్కడ కింద తీసుకున్న ఈ 3 డాట్స్లో ఫస్ట్ డాట్కి స్ట్రైట్గా అయితే వస్తుంది. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈక్వల్గా ఉంది. ఇది అనేది మనకి ప్రిన్స్ కట్ షేప్ అనేది ఎలా వస్తుందో దీనికి కూడా అలాగే వస్తుందండి. అలాగే బ్యాక్ పార్ట్కి మనము నడుం పట్టి అనేది ఎలా వేసుకుంటామో దీనికి ఫినిషింగ్ అనేది నడుం పట్టితో వస్తుందండి. సో ఇప్పుడు నేనైతే లోతు అనేది తీసాను ఒకటి, మళ్ళీ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే స్ట్రైట్గా మార్కింగ్ చేశాను. సో దాన్ని కలుపుకొని అయితే కటింగ్ అయితే చేశాను. ఇక్కడ లోతుతో అయితే కటింగ్ చేస్తున్నాను. సో తక్కువ సైజు బ్లౌజ్ పీస్ వచ్చినప్పుడు అయితే మనం ఈజీగా ఇలా అయితే చేసుకోవచ్చు. కావాలన్నా కంఫర్ట్ కోసం చూసుకుంటే మనం క్రాస్గా అయినా కూడా చేసుకోవచ్చు. సో చూడండి, మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు సైడ్స్ ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి ఫోర్త్ డాట్ అనేది అవసరం లేదు. కావాలి అంటే కింద మనము క్రాస్గా కట్ చేసాం కదా, అలా స్ట్రైట్గా కట్ చేసుకుంటే అయితే ఫోర్త్ డాట్ అనేది వస్తుంది. సో ఇక్కడ హ్యాండ్స్ అనేది 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ మీద అయితే 4 సైడ్స్ జాయింట్ అనేది వస్తుంది కాబట్టి ఇలా ఒక 2 సైడ్స్ ఎక్కువగా 2 సైడ్స్ తక్కువగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే అయితే 2 సైడ్స్ జాయింటింగ్ అనేది వేసుకోవచ్చు, ఈజీగా అయితే ఉంటుంది. హ్యాండ్ లెంత్ వచ్చేసి 8 ఇంచెస్. చూడండి, 8 ఇంచెస్.
అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్ అండి. చూడండి, హ్యాండ్ లూజు 6.5 ఇంచెస్ అండి. సో 6.5 దగ్గర ఒక మార్కింగ్ ప్లస్ 2 ఇంచెస్. అలాగే ఇక్కడ మనం షోల్డర్ విడ్త్ వచ్చేసి 1 ఇంచ్కి అయితే మార్కింగ్ చేయాలి. షోల్డర్ డౌన్ వచ్చేసి హ్యాండ్ డౌన్ వచ్చేసి 2.5 దగ్గర మార్కింగ్ చేశాను. పైన షోల్డర్ మీద 1 ఇంచ్ ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలండి. మనకి షోల్డర్ అనేది నీట్గా వస్తుంది. సో ఇలా హ్యాండ్ కర్వ్ అయితే తీసుకోవాలి. ఇలా హ్యాండ్ కర్వ్ తీసుకున్న తర్వాత మనకి హామ్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ అండి. ఇలా క్రాస్గా 9 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా 2 ఇంచెస్. లోతు అనేది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడే లోతు అనేది తీసుకుంటానండి, ఎందుకంటే జాయింట్స్ అవి ఉంటాయి కాబట్టి నేను అయితే ఇప్పుడు లోతు ఏం తీయను. సో దీని కటింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, అది కూడా చూసేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ అయితే చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి కొత్త వీడియోస్ కానీ ఈజీగా ఉండే కొత్త వీడియోస్ అనేవి ఏం కాదు, కానీ ఈజీగా ఉండే వీడియోస్ అయితే చాలాగా అప్లోడ్ అయితే చేస్తాను. నేనైతే ఈజీగా ఉండే మెథడ్నే ఫాలో అవుతానండి. నేను మీకు కూడా అవే చెప్తున్నాను. సో మీకు కనుక ఏమైనా డౌట్ ఉంటే అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇది అయితే మనకు షేప్ పట్టి అయితే అవసరం లేదు, కానీ మనకు ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే మనకు ఇలా నడుం పట్టీలు అయితే కంపల్సరీగా కావాలండి. ఇవి స్ట్రైట్ పీస్లు అయితే తీసుకోవాలి. అలాగే ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా ఉంది. మనకి హ్యాండ్కి అయితే సైడ్కి అయితే జాయింట్ పడుతుంది కదండి. ఇలా జాయింట్ పీసులు కానీ అన్నీ ఒకటేసారి మనము బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడే కటింగ్ చేసి పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా అయితే ఫాస్ట్గా అయితే మనం బ్లౌజ్ అనేది జాయింట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. నెక్ పీసులు కూడా తీసుకోవాలి. ఇలా శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అండి. దీని మీద ఫ్లవర్స్ వచ్చినాయి కాబట్టి మనకు ఫ్రంట్ సైడ్ డిజైన్ అనేది ఎలా వచ్చినా పర్లేదు, కానీ బ్యాక్ సైడ్ అండ్ హ్యాండ్స్కి అయితే డిజైన్ అనేది నీట్గా ఉండాలి. ఇప్పుడు అయితే 2 ఫోల్డింగ్స్ చేశాను. 2 ఫోల్డింగ్స్ చేసి ఎక్స్ట్రా ఒక పావు ఇంచు ఉండేట్టు అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఇదైతే కాటన్ బ్లౌజ్ అండి, చాలా చిన్నగా వచ్చింది. సో ఇలా చిన్నగా వచ్చిన బ్లౌజ్లని ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు కస్టమర్కి ముందే కస్టమర్కి అయితే చెప్పేసి.
సో ఇక్కడైతే హ్యాండ్స్ అనేది కటింగ్ చేస్తున్నాను. ఇలా మెయిన్ క్లాత్ని అయితే 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి, ఎక్కువ తక్కువ చేయకూడదు. లైనింగ్ అయితే లోపలికి పోతుంది కాబట్టి అలా చేసుకుంటే ఈజీగానే ఉంటుంది. హ్యాండ్స్కి మాత్రం 4 సైడ్స్ అయితే జాయింట్స్ అనేవి వేయాలి. సో ఇలా అయితే వచ్చిందండి ఫ్రంట్ పార్ట్. ఈ డిజైన్ చూడండి, ఇలా అడ్డం తిరిగిపోయినాయి ఫ్లవర్స్. సో ఇలా అయితే అడ్జస్ట్ చేసుకొని మరీ వేసుకోవాలి, తప్పవు కదండి. మనకైతే క్లాత్ అయితే ఇస్తారు వెళ్తారు, కానీ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలంటే మనకైతే చుక్కలు అనేవి కనబడతాయి. సో చూడండి, దీనికైతే చిన్నగా జాయింట్ అనేది పడుతుంది, కిందికి వన్ సైడ్ పడుతుందండి joint. So finally blouse cutting అయితే అయిపోయింది. కటింగ్ వీడియో చూడండి, అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అయితే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఈ బ్లౌజు షేప్ పట్టి బ్లౌజ్ కంటే ఈ బ్లౌజ్ అయితే చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై అయితే చేయండి. అలాగే బ్లౌజు స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే కటింగ్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. సో కావాల్సిన పీసులన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. నా ఇది స్ట్రేట్ కట్ బ్లౌజ్ అయినా కూడా దీనికి హెమ్మింగ్ కోసం, సారీ నెక్ పట్టీల కోసం అయితే క్రాస్ పీసులు అనేవి తీసుకోవాలి. సో ఫైనల్లీ బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇలా ఫోల్డింగ్ అయితే చేసి పక్కకు అయితే పెడుతున్నాను. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.